శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. indra bhakthi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈ వారం వార ఫలితం రాశి ఫలం కార్యక్రమానికి స్వాగతం. వారఫలంలో భాగంగా పదహారవ తేదీ మార్చ్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై రెండు మార్చ్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ యొక్క వారంలో ఉండేటువంటి వార ఫలితం గురించి మనం తెలుసుకుందాం. స్వస్తి శ్రీ చాంద్రమాన వ్యవహారిక క్రోధినామ సంవత్సరం ఉత్తరాయణం శిశిర ఋతౌ ఫాల్గుణ మాసం కృష్ణపక్షం పదహారవ తేదీ ఆదివారం విదియ హస్త నక్షత్రం పూర్తిగా ఉంది. పదిహేడవ తేదీ సోమవారం తదియ సాయంత్రం వరకు ఉంది. చిత్తా నక్షత్రం మధ్యాహ్నం వరకు ఉంది. పద్దెనిమిదవ తేదీ మంగళవారం చవితి సాయంత్రం ఆరు గంటల యాభై నిమిషాల వరకు ఉంది. స్వాతి నక్షత్రం మధ్యాహ్నం మూడు గంటల వరకు ఉంది. పదిహేడవ తేదీ సోమవారం తదియ సాయంత్రం నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు ఉంది. చిత్తా నక్షత్రం మధ్యాహ్నం పన్నెండున్నర వరకు ఉంది. ఈరోజు విశేషమైనటువంటి పర్వదినం సంకష్టహరణ చతుర్థి, చాలా విశేష ఫలప్రదమైనటువంటి రోజు. ఈరోజు ఎవరైతే సంకటాలని నివారణ కొరకు చేస్తూ ఉంటారో ఈ యొక్క మహాగణాధిపతి యొక్క అర్చన, దానికి గణపతి అనుగ్రహ కృపా కటాక్షాదులు సంపూర్ణంగా లభిస్తూ ఉంటాయి. పద్దెనిమిదవ తేదీ మంగళవారం చవితి సాయంత్రం ఆరు గంటల యాభై నిమిషాల వరకు ఉంది. స్వాతి నక్షత్రం మధ్యాహ్నం మూడు గంటల వరకు ఉంది. ఈ రోజు నుండి శుక్రమౌఢ్యమి ఆరంభం. పంతొమ్మిదవ తేదీ బుధవారం పంచమి రాత్రి ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు ఉంది. విశాఖ నక్షత్రం సాయంత్రం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉంది. ఇరవయో తేదీ గురువారం షష్ఠి ఫాల్గుణ బహుళ షష్ఠి ఈరోజు రాత్రి పదిన్నర వరకు ఉంది. అనురాధ నక్షత్రం రాత్రి ఏడు గంటల యాభై నిమిషాల వరకు ఉంది. ఇరవై ఒకటవ తేదీ శుక్రవారము సప్తమి రాత్రి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంది. జ్యేష్ఠ నక్షత్రం కూడా రాత్రి తొమ్మిది గంటల వరకు ఉంది. ఇరవై రెండవ తేదీ శనివారం అష్టమి రాత్రి పన్నెండు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు ఉంది. మూలా నక్షత్రం రాత్రి పదకొండు గంటల నాలుగు నిమిషాల వరకు ఉంది. ఈ వారం సరాసరిగా ఈ వార ఫలితాల్లో భాగంగా విశేషమైనటువంటి పర్వదినం పదిహేడవ తేదీ సంకష్టహరణ చతుర్థి. ఇదొకటే ఈ వారంలో విశేష ఫలప్రదమైనటువంటి రోజు. మిగతావన్నీ కూడా సామాన్యమైనటువంటి రోజులుగానే చెప్పుకోవచ్చు. ఇక రాశి ఫలాల గురించి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఒక వారం రోజుల్లో ఏల్నాటి శని ప్రభావం అనేటువంటిది పరిపూర్ణంగా ప్రారంభమవుతూ ఉంటుంది. ఇరవై తొమ్మిదవ తేదీ నుండి ప్రారంభమవుతుంది. ఇప్పటికే దాని యొక్క ప్రభావ లక్షణాలు ఇత్యాదికాలన్నీ కూడాను సహజంగానే దాని కొన్ని డిగ్రీలుగా వచ్చేసాయి. దాని ప్రభావాలు చిన్న చిన్నగా చూయించడం మొదలుపెట్టేసింది. కనుక చాలా జాగ్రత్త వహించి నడుచుకోండి. అన్ని పనులు కూడాను ఆనుకూల్యంగా సాగకపోవచ్చు. ప్రతి పనిలో కూడా కొంతపాటి ఇబ్బందులు అనేటువంటివి కలుగుతుంటాయి. కనుక జాగ్రత్త వహించి కార్యక్రమాలు పరిపూర్తి చేసుకోండి. ప్రతినిత్యం కూడా రుద్రాభిషేకం చేసుకోవడం వల్ల మరింత శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలున్నాయి. ఈ వారంలో అనుకున్నటువంటి కార్యాలు అతి శ్రమతో కొంతమేర పరిపూర్తి చేస్తారు. అయినప్పటికీ కూడాను కార్యాదులు అనుకున్న విధంగా పరిపూర్తి కావు. దానితో మానసికమైనటువంటి ఒత్తిడి అనేటువంటిది అధికమవుతూ ఉంటుంది. కనుక జాగ్రత్త వహించి నడుచుకోవడం చాలా శ్రేయస్కరం. వీరు వీలైనట్లయితే ప్రతినిత్యం కూడా శివాష్టోత్తర శతనామావళి ప్రతినిత్యం పఠించమండి. దానితో కొంత మేలు జరుగుతూ ఉంటుంది. మిథున రాశి. ఈ రాశి వారికి చాలా విశేష ఫలప్రదమైనటువంటి రోజు. వీరు అనుకున్నటువంటి కార్యాదులు ఒక మోస్తరుగా పరిపూర్తి చేస్తూ ఉంటారు. వీరు చేసేటువంటి ప్రతి కార్యంలో కూడా కాస్త ఆనుకూల్యంగా, కాస్త మిశ్రమంగా, కొంత ఒడిదుడుకులతో పనులు అనేటువంటివి పరిపూర్తి అవుతూ ఉంటాయి. అయినప్పటికీ కూడా మానసికమైనటువంటి ధైర్యంతో పనులు చాలా ఒత్తిడితో పరిపూర్తి చేస్తూ ఉంటుంటారు. మీరు వీలైనట్లయితే ప్రతినిత్యము కూడా ఆంజనేయ స్వామి దండకాన్ని పఠించండి. దానితో చాలా శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. కర్కాటక రాశి. ఈ రాశి వారికి చాలా ఆనుకూల్యమైనటువంటి కాలం. ఈ వారం రోజులు అనుకున్నటువంటి పనులు అనేటువంటివి పరిపూర్తి చేస్తూ ఉంటారు. అష్టమ శని అనేటువంటి ప్రభావం పరిపూర్తి అయ్యే ముందు దాని ఒక డిగ్రీలో ఉండడం వల్ల దాని ప్రభావం అనేటువంటిది అధికంగా ఉండదు. దానితో సకల విధాలైనటువంటి జయాదులు ఇంటా బయట అంతా కూడాను మీకే సంపూర్ణమైనటువంటి విజయాన్ని సంప్రాప్తిస్తూ ఉంటుంది. వీలైనట్లయితే వెంకటేశ్వర స్వామి వజ్ర కవచాన్ని ప్రతి నిత్యము కూడా పఠించండి ప్రొద్దున సాయంత్రం. దానితో మరింత శ్రేయోదాయకంగా ఉంటుంది. సింహరాశి. ఈ రాశి వారికి విజయమైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. అనుకున్నటువంటి కార్యాలు సకాలంలో పరిపూర్తి చేస్తూ ఉంటారు. ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు అన్ని ఆనుకూల్యంగానే ఉంటూ ఉంటాయి. మీరు చేపట్టబోయేటువంటి ప్రతి కార్యంలో కూడా మీదే పైచేయి అన్నట్టుగా సాగుతూ ఉంటుంది. సత్సంతాన సౌభాగ్యం మొదలైనటువంటివి అన్నీ మీకు ఆనుకూల్యంగా సిద్ధిస్తూ ఉంటాయి. మీరు వీలైనట్లయితే హనుమాన్ చాలీసా పారాయణాన్ని చేయండి. మరింతగా మీకు విజయంగా ముందుకు సాగుతూ ఉంటారు. కన్యా రాశి. ఈ రాశి వారికి అధిక శ్రమ స్వల్ప ఫలితం అన్నట్టుగా సాగుతూ ఉంటుంది. కొంతమేర గ్రహస్థితిలో మార్పు అనేటువంటిది సంభవించడం వల్ల మీరు అనుకున్నటువంటి పనులు కొన్ని సునాయాసంగా, కొన్ని ఒత్తిడిగా సాగుతూ ఉంటుంటాయి. మీరు వీలైనట్లయితే ప్రతినిత్యము రాహుగ్రహానికి ఆరాధన చేసుకోండి. దానివల్ల కొంత శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. తులారాశి. ఈ రాశి వారికి చాలా మిశ్రమమైన ఫలితాలు ఉంటాయి. ఈ వారంలో అనుకున్న కార్యాలు సకాలంలో పూర్తి కాక మానసికమైనటువంటి ఒత్తిడి పెరుగుతూ వస్తుంది. దీనితో కొంతమేర ఇబ్బంది పడుతూ ఉంటుంటారు. అలాంటి ఇబ్బంది నుండి బయటపడటం కొరకు మీరు గురుగ్రహ కవచ పారాయణాన్ని చేయండి. దానితో పాటుగా కుజగ్రహ కవచ పారాయణం చేయండి. దానితో కొంత శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి చాలా విజయ పరంపరగా సాగుతూ ఉంటుంది. ఈ వారంలో అనుకున్న కార్యాలు సిద్ధిస్తూ ఉంటాయి. ఆర్థికపరమైనటువంటి పురోగతి చాలా అధికంగా ఉంటూ ఉంటుంది. అనుకున్న కార్యాలు సకాలంలోనే పరిపూర్తి చేస్తూ ఉంటారు. వీరు వీలైనట్లయితే ఆంజనేయ స్వామి దండకాన్ని పఠించండి. మరింతగా మీకు విజయాలను సంప్రాప్తిస్తూ ఉంటుంటాయి.
ధనస్సు రాశి. ఈ రాశి వారికి మిశ్రమమైన ఫలితాలు ఉంటాయి. అర్ధాష్టమ శని ప్రభావం అనేది త్వరలో ప్రారంభమవుతూ ఉంటుంది. దానితో కొంత చికాకు, మానసికమైనటువంటి ఆందోళన అనేటువంటివి సిద్ధిస్తూ ఉంటుంది. త్వరలోనే బృహస్పతి గ్రహం కూడా ఆనుకూల్యంగా రావడం చేత కొంతమేర సమస్య పోయినట్టుగా ఉంటూ ఉంటుంది. అయినప్పటికీ కూడా కార్యాదులు సకాలంలోనే పరిపూర్తి చేసి మంచి పేరు ప్రతిష్టలు పొందుతూ ఉంటుంటారు. వీరు వీలైనట్లయితే నారసింహ కవచాన్ని పఠించండి. దానితో మరింతగా శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. మకర రాశి. ఈ రాశి వారికి ఏలినాటి శని ప్రభావం అనేది ఒక వారం రోజుల్లో పరిపూర్తిగా పోతూ ఉంటుంది. ఇక నుండి మీకు పట్టిందల్లా బంగారమైనట్టుగా సాగుతూ ఉంటుంది. విజయ పరంపరలు మోగుతూ ఉంటాయి. ఏడు వందల సంవత్సరాల నుండి పడేటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి చాలా ఊపిరి పీల్చుకునేటువంటి సమయం అనేటువంటిది ఏర్పడుతుంది. ఇతరుల యొక్క తోడ్పాటు, ఆర్థిక పురోభివృద్ధి ఇవన్నీ కూడా బాగా సాగుతూ ఉంటుంటాయి. మీరు వీలైనట్లయితే శనైశ్వర కవచ పారాయణము, అలాగే ఆదిత్య హృదయం రెండు కూడా పఠించండి. దానితో మరింత శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. కుంభరాశి. ఈ రాశి వారికి ఈ వారంలో కాస్త ఆనుకూల్యమైనటువంటి కాలంగానే ఉంటూ ఉంటుంది. ఆర్థిక పురోభివృద్ధి కొంతమేర సిద్ధిస్తూ ఉంటుంటారు. కొన్ని చికాకులు, మానసికమైనటువంటి ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా దాన్ని అధిగమించడానికి ప్రయత్నాలు ముమ్మరంగా సాగుతూ ఉంటాయి. వీరు కార్యాదుల్లో కూడా మీదే కాస్త పై చేయనట్టుగా కాలం నడుస్తూ ఉంటుంది. అనుకున్నటువంటి కార్యాదులు పరిపూర్తి చేసి మానసికమైనటువంటి ఉల్లాసం, ఉత్సాహంతో ముందుకు సాగేటువంటి రోజులు త్వరలోనే వచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఒక పది రోజుల్లో ఏల్నాటి శని ప్రభావంలో దాదాపుగా డెబ్బై ఐదు శాతం పరిపూర్తి అయిపోయి కాస్త రాజయోగం లాంటి కాలం అనేది ప్రారంభమయ్యే అవకాశం మెండుగా ఉంది. మీరు వీలైనట్లయితే గురుగ్రహ కవచాన్ని పారాయణాన్ని చేయమనండి. ప్రతినిత్యం రుద్రాభిషేకం కూడా చేసుకోమనండి. మరింత శ్రేయోదాయకంగా ఉంటుంది. మీనరాశి. ఈ రాశి వారికి మిశ్రమమైన ఫలితాలు ఉన్నాయి. ఏల్నాటి శని ప్రభావం జన్మం నుండి జన్మానికి చేరుకుంటూ ఉంటాడు కనుక కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంటున్నప్పటికీ కూడా మీరు సకాలంలోనే పనులు పరిపూర్తి చేయడానికి చాలా ఒడిదొడుకులు ఎదుర్కొంటూ ఒత్తిడితో పనులు అనేవి పరిపూర్తి చేయడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తుంటారు. అయినప్పటికీ కాస్త ఇబ్బందికరమైనటువంటి వాతావరణంగానే ఉంటూ ఉంటుంది. వీలైనట్లయితే మీరు ప్రతి నిత్యము కూడా లలితా సహస్రనామ పారాయణము, ఖడ్గమాల పారాయణాన్ని ప్రొద్దున సాయంత్రం పఠించండి. దానితో కొంత ఇబ్బందికరమైన వాతావరణం పోయి కాస్త అమ్మవారి దయతో ఆనుకూల్యంగా ఏర్పడుతుంటుంది. మీరు ఈ యొక్క కార్యాన్ని పరిపూర్తి చేసుకోండి, సఫలీకృతులు కావాలని కోరుచున్నాం. ఓం స్వస్తి.